Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. చూస్తారమ్మా భారతి, మీకు మా దగ్గర ఉన్న రకాలన్నీ కూడా ఒక చిన్న వీడియో చేస్తున్నానండి. ఒక్కసారి మీరు చూస్తారని. మీకు జంబో గుళ్ళు వచ్చేసండి, మీకు కిలో వచ్చేసి 900 అండి. యావరేజ్ గుళ్ళు వచ్చేసి మీకు కిలో 800 అన్నమాట. మీకు అప్డేట్ ఇస్తానని చెప్పాను. అలాగే బద్దలు ఉంటాయండి, కిలో వచ్చేసి 800. మీకు నెంబర్ 2 560 రూపాయలండి. నెంబర్ 2 560 అండి. ఇది నెంబర్ 2 గుండె అన్నమాట, 560. నెంబర్ 2 బద్ద కూడా 560. మెయిన్ జీడిపప్పు అన్నమాట అండి. ఇది నెంబర్ 2 ముక్క అండి, 560. ఫస్ట్ క్వాలిటీ మీకు ముక్క అన్నమాట అండి, 720. ఇక్కడ జీడిపప్పు అండి. జీడిపప్పు మీరు ఎవరైనా సరే పూతరేకులు చేసుకునే వాళ్ళు, గ్రేవీలు ఆడుకునే వాళ్ళు కావాలి అంటే నూకలండి. నూక కాదు, బాదం పీసెస్ అంటాము దీన్ని. కిలో వచ్చేసి 550 అండి. ఇక్కడ జీడిపప్పు అయింది కదండి, నూకలు ఉంటాయండి. ఇంకానా మీకు సన్న నూకలు ఉంటాయి. అంజీరా ఉంటుందండి, కిలో 1200. వాల్నట్టు కిలో 1200 అండి. అంటే అంజీరా వాల్నట్ కూడా కిలో 1200 అండి. మీకు జీడిపప్పు పచ్చి ఉంటుందండి, 600 అండి కిలో. అలాగే మీకు బాదం పప్పు అండి, కిలో 830 అండి. సన్ఫ్లవర్ సీడ్స్ అండి, కిలో 300. గుమ్మడి అంటే గుమ్మడి గింజలు అన్నమాట, విత్తనాలు, గుమ్మడి విత్తనాలు 420. 520 మీకు కిస్మిస్ అన్నమాట అండి. అలాగే మీకు అంజీరా ఉంటుందండి, ఇది మ్యాంగో జిల్లీ అండి. ఇది మ్యాంగో జిల్లీ కిలో వచ్చేసి 200. పిస్తా కిలో 1050. ఇక్కడికి అన్నీ కూడా డేట్స్ ఉంటాయండి. కిలో 2 బాక్సులు వస్తుంది అనమాట అండి. కిలో మీకు 400 ఏదో వస్తుంది ఇక్కడ. కిలో 400 అండి. ఆహా, ఇక్కడ గోడ మీద ఏమన్నానా, గోడ మీద ఎల్లో ఏమన్నా ఉందా? ఎల్లో కనిపిస్తుంది అండి. తర్వాత మీకు పచ్చళ్ళు అప్డేట్ ఇస్తాను. పచ్చళ్ళు అంటే పికిల్స్ అండి. మీకు నాన్ వెజ్ పికిల్స్ అయితే ఈరోజు వచ్చినాయి అనమాట. నాన్ వెజ్ పికిల్స్ బోన్లెస్ అయితే 1100 అండి, బోన్తో అయితే 900. అలాగే రొయ్యలు అన్నమాట. ప్రాన్స్ కదా దీన్ని, ప్రాన్స్ అండి. ప్రాన్స్ వచ్చేసి మీకు 1400 అండి కిలో. ఇవన్నీ కూడా పావు కిలో ప్యాకెట్లు అన్నమాట అండి. అంటే పికిల్స్ మీకు వెజ్ పికిల్స్ కూడా రేపు వస్తాయన్నమాట. రేపు వీడియోలో చేసి పెడతాను నేను అది. అలాగే నా దగ్గర స్పైసెస్ అయితే 5 రకాలు ఉన్నాయండి. ఇది 100 గ్రాములు వచ్చేసి అనాస పువ్వు అండి, 70 రూపాయలు. యాలకులు వచ్చేసి 300 అండి కిలో. 25 గ్రాములన్నీ ఇస్తామన్నమాట. కిలో కాదండి, 100 గ్రాములు. 100 గ్రాములు 300 అండి. ఇది 25 గ్రాములండి. 25 గ్రాములన్నీ ఇస్తామన్నమాట. స్పైసెస్ అయితే 25 గ్రాములైనా ఇస్తామండి. 100 గ్రాములు మీకు లిస్ట్ చెప్తున్నాను నేను. ఇంకోటి ఏమో లవంగాలు ఇవే కదా, లవంగ మొగ్గలండి. ఇది కిలో 90 రూపాయలండి. ఈ రెండు కిలో కాదండి బాబు, 100 గ్రాములండి. 100 గ్రాములు, సారీ 100 గ్రాములండి. నేను కిలో అన్నాననేసి కిలో అన్నారు కనుక 100 గ్రాములు 90 రూపాయలండి ఇది. అలాగే మీకు ఈ రెండు కూడా 100 గ్రాములు 35 35 అండి. మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, ఈ 5 రకాలు అయితే స్పైసెస్ ఉన్నాయన్నమాట అండి. 5 రకాలుని జీడిపప్పులో రకాలు చూపించాను కదా. మీకు కారపొడులు ఉన్నాయన్నమాట అండి. కారపొడులు అయితే ఇంకో కారపొడి ప్యాకెట్ ఎదురా. కారపొడి ఇది నువ్వుల కారపొడి అండి. ఇది 100 గ్రాములు 60 రూపాయలండి. అలాగే మీకు రొయ్యల కారపొడి కూడా ఉందండి. అది ఎక్కడ ఉందరా ఇంకోటి
అక్కడే ఉంది కదా డాడీ.
రొయ్యల కారపొడి కూడా ఉందండి. అదైతే ఇక్కడ ఉందిలే రొయ్యల కారపొడి అండి. ఇది చూసారా ఇలా ఉంటాయి. డైరెక్ట్గా కొద్ది నూనె వేసుకొని తినేయడమే. ఇది కూడా 60 రూపాయలే అండి. ఇలాగే కారపొడి రకాలు చాలా ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికైతే ఈ రెండు చూపిస్తున్నాను నేను మీకు. మీరందరూ కూడా ఆర్డర్ పెట్టుకోండి. ప్రతీది కూడా 2 కిలోలు అంటే అన్నీ కలిపి 2 కిలోలు పెట్టుకున్నా నేను పంపిస్తానన్నమాట. కొరియర్ అయితే బస్కి అయితే అండి 10 కిలోల వరకు కూడా, 10 కిలోల వరకు కూడా మీకు ఒకటే ఛార్జ్ పడుతుందండి ఎక్కడికైనా బస్కి ఆర్టీసీ ఏఎన్ఎల్ అయితే. మీకు ఈ కింద నెంబర్కి కానీ పై నెంబర్కి కానీ వాట్సాప్ రావచ్చండి. మీరు వాట్సాప్ కానీ ఫోన్ కానీ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్ ఎలా చేసుకోవాలి అన్నది చాలామందికి అర్థం అవ్వట్లేదండి. వాట్సాప్కి అయితే రావాలండి. వాట్సాప్కి వస్తే మేము లిస్ట్ ఫ్రై లిస్ట్ పెడతామండి. ఆ లిస్ట్లో మీకు ఏం కావాలో అవి మీరు సెలక్షన్ చేసుకొని రాసి పెట్టారంటే మేము బిల్లు పెడతామండి. అమౌంట్ వేయాలి. అమౌంట్ వేస్తే ఆ రోజే డిస్పాచ్ చేస్తామన్నమాట. ఇది ఒక చిన్న వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మాకు సపోర్ట్ చేయండి. Bye friends.